కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని. నిరంతర నరేంద్ర మోడీ మొండి వైఖరి. Down down B J P, down down B J P, down. Parliament లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు వ్యవసాయ చట్టాలు జయప్రదం చేయండి. రైతాంగానికి చర్చలకు నిరసనలు జయప్రదం చేయండి. రైతు చర్చలకు నిరసన నిరసన కార్యక్రమాలను రద్దు చేయాలి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు చట్టాలను పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు చట్టాలను రద్దు చేయాలి. పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన మూడు చట్టాలను కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి రైతాంగాన్ని. కల్పించాలి పంటలకు గిట్టుబాటు ధర, కల్పించాలి పంటలకు గిట్టుబాటు ధర, కల్పించాలి పంటలకు గిట్టుబాటు ధర. దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయండి. దేశంలో ఆమోదించిన మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. జయప్రదం చేయండి. రైతు చర్చలకు సంఘీభావం నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరిగిన నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా జరిగిన నిరసన కార్యక్రమాలను పార్లమెంట్లో ఆమోదించిన మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. పార్లమెంట్ ఢిల్లీ నడిబొడ్డున రైతులు ఈ చట్టాలు రైతులకు ఇబ్బంది కలిగించే చట్టాన్ని కూడా దిగ్బంధం చేసి ఈ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి చర్చలకు పిలిచి చర్చలో విఫలమైన కారణంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము రైతాంగాన్ని పట్టించుకోకుండా ఇరవై రోజులైనప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వము మరి చేరుకుంటే కూడా లేదు. కాబట్టి ఈరోజు రైతులు చేస్తున్నటువంటి ఈ యొక్క ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.